అందరికీ నమస్కారం. జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు ముఖ్యంగా మన ఎలకోట మండలంలో జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు సమక్షంలో ఈరోజు ఆత్మీయ సమావేశం జరగబడుతుంది. ఈ యొక్క కార్యక్రమం మన రావణ నాయుడు, పులిపేట సంతోష్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషకరమైన విషయం. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం పవన్ కళ్యాణ్ గారు ఏ ఉద్దేశంతో అయితే జనసేన పార్టీని స్థాపించారో, స్థాపించి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ మన కూటమి ప్రభుత్వంతో అధికారం రావడం జరిగింది. మనం ఎమ్మెల్యేగా ఇరవై ఒక్క సీట్లు తీసుకొని ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వంద శాతం స్ట్రైక్ రేట్తో గెలవడం జరిగింది. అలాగే మన సెంట్రల్లో గవర్నమెంట్ అయిన మోడీ కూటమి ప్రభుత్వాన్ని, బీజేపీ కూడా మనం అధికారం తీసుకురావడానికి ఎంతో సహకరించడం జరిగింది. ఇదంతా కూడా మన జన సైనికులు, కార్యకర్తలు కృషి ఫలితమని మన పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అలాగే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా పోటీ చేయడానికి మన ఎలకోట మండలం నుంచి మన కార్యకర్తలందరూ కూడా సంసిద్ధం అవ్వాలని కోరుకుంటూ, ఆ యొక్క కార్యక్రమానికి ఇప్పటి నుంచే ఇంకా మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, వార్డు మెంబర్లుగా, అలాగే మండల నాయకులుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా పోటీ చేయడానికి మీరందరూ కూడా సంసిద్ధం అయినట్లయితే, రేపు మన టీడీపీ నాయకులతో కూడా మీరందరూ కోఆర్డినేట్ చేసుకుంటూ ఏ గ్రామంలో గ్రామంలో మన టీడీపీ నాయకులు అలాగే బీజేపీ నాయకులతో మీరు వాళ్ళతో పాటు అన్ని సేవా కార్యక్రమంలో పాల్గొని ఇప్పటి నుంచే మనం స్థానిక సంస్థ ఎన్నికలకి గెలవడానికి అనుసంసిద్ధి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
జై జనసేన.
ఇప్పుడు మండల నాయకుడు రావడం.